నమస్కారం అండి. అందరు బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. లేట్ చేయకుండా వీడియోలకైతే తీసుకెళ్తున్నాను చూడండి. ఏంటంటే ఇవాళ చూసే ఉంటారు నా తమ్నేల్స్ని. మిషన్ నేనే repair చేసుకుంటున్నానండి. ఇవి నట్లన్నీ తీసేసి ఏంటంటే 2 years అయిందండి. మిషన్ అయితే అస్సలు వాడలేదు. వాడనందుకైతే పార్ట్స్ పార్ట్స్ టైట్ అయిపోయినాయండి. ఏదాన్నైనా మనం వాడుతుంటేనే అది మనకు సులువుగా పనిచేస్తుంది, లేకపోతే తుప్పు పట్టిపోతుందని అయితే అర్థమైంది. ఎస్పెషల్లీ ఇలాంటి అంటే మిషన్లు కానీ అవి అలా మూలకు పెట్టినామంటే వాటి పని అయిపోతుందండి. కంపల్సరీ అయితే వాడాలి. మీ ఇంట్లో కూడా ఉంటే వాడుతూనే ఉండండి, లేకపోతే repair కి అయితే డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుంది పక్కాగా. టైం దొరికిందనేసి అయితే నేనైతే రిపేరింగ్ అయితే నేనే చేసుకుంటున్నాను నా మిషన్ని. ఏముంది, నట్లు విప్పి అన్నీ అంటే ఏమన్నా ఇలా దారం ఇరుక్కొని కూడా ప్రాబ్లంలో ఉంటాయి కదా, సో అందుకనేసి అయితే అన్నీ విప్పి పార్ట్స్ పార్ట్స్ విప్పి అయితే చూశాను. ఉన్న చెత్త అంతా అయితే తీసేసానండి. అంటే మామూలుగా అయితే నాకు చక్రం అండి, చక్రం ప్రాబ్లం ఎక్కువ ఉండే. ఈ చక్రం అసలు చాలా టైట్గా అసలు ఎంత తిప్పినా తిరగలేదండి. నేను అందుకనేసి అయితే 1 డే మొత్తం ఆయిల్ వేసి దాన్ని అయితే నానబెట్టి ఉంచాను. నానబెట్టి ఉంచిన తర్వాత కొంచెం నేను తిప్పుతుంటే అది బలవంతంగా తిప్పుతుంటే కానీ తిరగట్లేదన్నమాట. అలా అయిపోయింది. ఇంకోటి ఎంత స్ట్రాంగ్గా తిప్పినానో చూసారు కదా మీరే, అది అస్సలు తిరగట్లేదండి. దాన్ని అట్లే ఫోర్సింగ్ దగ్గర తిప్పుతూనే ఉన్నానండి. తిప్పుతూనే ఉంటే అప్పుడైతే చక్రం అయితే కొంచెము మాట అయితే వింటుందండి. చూసారు కదా, కొంచెం అయితే బాగానే ఫాస్ట్గా తిరుగుతుంది. మనకి ఇక్కడ మిషన్ దగ్గర కుట్టు పడడానికి అవైతే కిందికి పైకి ఇలా వెళ్తూ ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే వాటిని రాడ్స్ పైకి కిందికి వెళ్తున్నాయి కదా అండి, అంతే అండి. ఇంకోటి ఇక్కడ ఏమన్నా జామ్ అయిందా, ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం ఉందా అని ఫ్రంట్ సైడ్ కూడా నేను విప్పేసానండి. విప్పేసిన తర్వాత అయితే ఇక్కడ కూడా చెత్త అంతా ఉండే. ఇంకోటి ఆయిల్, దుమ్ము, ఆయిల్ వేసినందుకు ఆ దుమ్మంతా పేరుకొని ఉందండి. ఆ పేరుకున్న దుమ్మంతా కొంచెం నీట్గా క్లీన్ చేశాను. ఏదన్నైనా మనం నీట్గా ఉంచుకుంటే అది ఎన్నాళ్ళైనా ఉంటుంది, ఎన్నేళ్ళైనా ఉంటుంది, తరాల వరకు కూడా అలానే చెయ్యొచ్చు, పాడు కాదండి. అంటే ఇలాంటి మిషన్లను ఫర్ ఎగ్జాంపుల్తో పోల్చుకోవచ్చండి. నాకు తెలిసిన వరకు అయితే మనిషి అయితే కాదు కదండి, ఇదొక మిషన్ కాబట్టి ఎన్ని తరాలైనా వాడచ్చు. బట్ ఇప్పుడైతే అన్నీ చేంజ్ అయిపోయాయండి, అన్నీ అప్డేట్లో ఉన్నాయి కాబట్టి ఇలాంటివి ఎవరు వాడతారు, ఎంతైనా హైఫైగా తీసుకుంటారు. ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇంకా ఇలాంటివే వాడతారు కదా. సో మనం కూడా అలాంటి వాళ్ళమే కాబట్టి ఉన్నదాంతోటే సరిపెట్టుకోవాలి అనేసి అయితే దీన్నే నేను ఒకసారి అయితే repair చేద్దాం ఏముంది అనేసి అయితే రిపేరింగ్ అయితే మొదలు పెట్టేసుకున్నాను. లక్కీగా అయితే రిపేరింగ్ అయితే స్టార్ట్ చేసుకొని repair చేస్తున్నాను. ఫైనల్గా నాకు రిజల్ట్ ఏమొస్తుందో మీరే చూడండి. మా బాబు అంటున్నాడు, నీకేం భయం లేదా అమ్మా, కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది, జాగ్రత్త జాగ్రత్త అనేసి అయితే నా పక్కనే ఉండి నట్లనైతే చూస్తున్నాడు. వాడు ఆ నట్లను ఎక్కడ పడేస్తాడు అనేసి అయితే వెళ్ళరా ఇంట్లకు అంటే ఏమాత్రం వెళ్ళట్లేదు, నా పక్కనే కూర్చున్నాడు. ఉంటా అమ్మా ఉంటా అమ్మా అనేసి అయితే అంటున్నాడు. సర్లే నీ ఇష్టం అనేసి అయితే కూర్చోబెట్టుకున్నాను. ఇంకా ఫ్రంట్లో చక్రం మొత్తం ఓకే అయిపోయిందండి. ఇది కింది పార్ట్ అనమాట. మనం థ్రెడ్ పెడతాం కదా, ఇంత విప్పి చూసుకున్నాను కదా, బాబిన్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉందనేసి అయితే కింద కూడా విప్పేసానండి. కింద బాబిన్లో కూడా కొంచెం దారం జామ్ అయింటే ఆ దారాన్ని తీసేసి అయితే నేను మొత్తం క్లీన్ చేసి అయితే మళ్ళీ ఫిట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక వింత ఏంటంటే నాకైతే ఇది ఎంత ఈజీగా తీసానో అండి, టైట్ చేయడానికైతే 2 అవర్స్ పక్కా పడిందండి. అది ఏంటంటే మెయిన్గా నేనంతా ఉల్టా ఉల్టా అసలు ఫిట్ చేస్తున్నాను. స్క్రూస్ అండి అవి కరెక్ట్గా ఉంటేనే ఫీడ్ అవుతున్నాయి, కరెక్ట్గానే పెడుతున్నాను అని నాకు అనిపిస్తుంది. బట్ నేను పెట్టేది మొత్తం రాంగ్ అండి. మళ్ళీ ఒకసారి ఎందుకు నాకు ఇలా అవుతుంది అనేసి అయితే మళ్ళీ నేను ఒకసారి యూట్యూబ్ చూసానండి. యూట్యూబ్ చూస్తే అక్కడనేమో ఉల్టాకి ఫుల్ ఆఫ్ ఉల్టా పెట్టేశాను నేను. ఫుల్గా ఉల్టా పెట్టి తిప్పుతున్నాను. అసలు ఎందుకు టైట్ అవ్వట్లేదు, ఎందుకు టైట్ అవ్వట్లేదు అనేసి అయితే చాలా వరకు ఆలోచించాను. ఆలోచించిన తర్వాత నేను ఫిట్ చేస్తున్నదే రాంగ్ అని అయితే నాకు అనిపించింది. ఇక్కడ చూడండి, ఇదేమో ఇక్కడ ఫిట్ చేశాను కదా, అది ఫ్రంట్లోకి రావాలి కదా, ఇగో నేను ఉల్టా పల్టా సెట్ చేసి ఉంచానండి. సో ఎందుకు అసలు ఎందుకు రావట్లేదని నా పక్కన అమ్మాయిని కూడా అడిగాను, నేను రాంగ్ ఏమైనా చేశానా చూడని చూపిస్తున్నాను. బట్ నేను ఇదిగోండి, నేను ఈ బాబిన్ దగ్గర ఉన్న అక్కడ లోపల ఉన్న స్క్రూను కూడా సేమ్గా ఇలానే పెట్టి ఫిట్ చేస్తున్నానండి. అయినా నాకు ఎందుకు రాంగ్ వస్తుంది అనేసి అయితే ఎందుకు అలా వస్తుంది అనేసి అయితే నాకు అస్సలు అర్థం కాలేదు. చూడండి, అయినా నాకు తేడా కూడా కొడతలేదు చూడండి. నేనైతే ఫుల్గా నేను ఉల్టానే పెట్టి నట్లయితే ఫిట్ చేస్తున్నాను. అయినా కూడా అసలు ఎందుకు చాలా వరకు చాలాసేపు ట్రై చేశానండి, ఇలానే ఫిట్ చేస్తున్నాను, ఇలానే ఫిట్ చేస్తున్నాను. తర్వాత ఒక షార్ట్లో చూస్తే అమ్మ నేనైతే చేసింది మొత్తం రాంగు. మళ్ళీ నేను తిప్పి దాన్ని అయితే అమర్చాల్సి అయితే వచ్చింది.
పిల్లలైతే అడుగుతున్నారు, ఎంతసేపు అమ్మా, ఎంతసేపు అమ్మా, ఎన్ని అవర్స్ పడుతుందమ్మా అనేసి అయితే తిడుతున్నారు నన్ను. ఇంకా ఏమనిపిస్తుంది చెప్పండి. మన టెన్షన్ ఒకటి ఉంటే ఇంకోటి ఎలాగైనా మిషన్ని ఎలాగైనా నడిపియాలనేసి అయితే నా థాట్. పిల్లలేమో ఇంకెంతసేపు ఇవాళ అవుతుందా కాదా అనేసి అయితే నట్లు ఎంతసేపు చాలా ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్ పెడితే అది ఆటోమేటిక్గా నట్టు దాంతో పాటు వచ్చేస్తుందండి. అస్సలు ఫీడ్ అవుతలేదు అసలు. చాలా అంటే ఇంకోటి మిషన్ రిపేరు చాలా ఈజీగా చేసుకోవచ్చు నిజం చెప్పాలంటే. ఎందుకంటే మనకు ఒక యూట్యూబ్ ఛానల్ అంటున్నాను, చాలామంది చాలా ఛానల్స్లలో ఈజీగా repair చేసుకుంటున్నారు ఇంట్లోనే. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా మిషన్లో మీరు ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే ఈజీగా వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అనవసరంగా బయట డబ్బులు పెట్టే కన్నా మనము అన్ని అవైలబిలిటీస్ మనకైతే యూట్యూబ్ కల్పిస్తుంది. అందుకనేసి అయితే నేనైతే చెప్తున్నాను, యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఇంకంత ఫైనల్గా అయితే సీదా సెట్ చేశానండి. సీదా సెట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి బెల్ట్ కూడా పెట్టేసుకుంటున్నాను చూడండి. కొత్త బెల్ట్ అండి, కొత్త బెల్ట్ తీసుకొచ్చుకున్నాను. కొత్త బెల్ట్ ఫిట్ చేసేసానండి. మిషన్ గడ్డ తీసుకుపోయినా కూడా మనకు వందలన్నా కావచ్చు, వేలైనా కావచ్చు, అంతకు సులువుగా మన దగ్గర ఒక ఆయిల్ ఉంటే మనం ఈజీగా repair అయితే చేసుకోవచ్చు. చూడండి, ఆలోచించండి, నట్లు ఫిట్ చేసుకోండి, విప్పేసి నీట్గా చేసుకోవచ్చండి. అదిగోండి నేనైతే ఇంకా repair అయితే చేశాను. ఇంకా అయినా నాకు కొంచెం చక్రం గట్టిగానే ఉంది. ఇంకోటి ఏం చేశానంటే ఆ చక్రాన్ని కొంచెం టైట్గా తిరుగుతుందనేసి అయితే మామూలుగా ఊదుబత్తి దగ్గర చక్రం దగ్గర దారం ఉంటుంది కదండి, మనం కాల్చుకోవచ్చు. అక్కడ మేజర్గా ఏముండదు. ఇదిగోండి కుట్టు కూడా మంచిగా వచ్చింది. మేజర్ థింగ్ అయితే అక్కడ ఏముండదండి, కాల్చొచ్చు. అది ఏమన్నా మనకి ఈ దారం గాన అక్కడ విరుక్కుపోయి ఉందనుకో మనకు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఒకవేళ చక్రంలో అంత ప్రాబ్లం ఉంటే మామూలుగా అయితే అవుట్ సైడ్ తీసేసేయండి, నట్టు తీసేసి అక్కడ కూడా చూసుకోవచ్చు. ఇన్సైడ్ ఏంటంటే దారం ప్రాబ్లం అయితే పక్కా ఉంటుంది, దారం ఇరుక్కుంటుంది, సమ్టైమ్స్ చుట్టుకుంటుంది, అది మనకైతే కనిపించదు. మనం చక్రాన్ని తిప్పి తిప్పి అది లోపలికైతే పోతుంది. అందుకనేసి అయితే ఒకటే ఆప్షన్ అండి, అగరబత్తితోటి అయితే కాలుస్తే ఈజీగా కాలిపోతుంది. మన మిషన్ మళ్ళీ కొత్త మిషన్ లాగా పనిచేస్తుందండి. నాకైతే ఇంకోటి చక్రానికి పైన చక్రానికి అయితే తాడైతే చాలా లూజ్ అయిపోయింది, చాలా లూజ్ అయిపోయింది. 2 టైమ్స్ అట్లీస్ట్ 2 టైమ్స్ అయినా నేను అదే ఏమంటారండి దాన్ని, ఆ కుండీకి నేను తొలగించాను. కానీ ఆ కొండి అయితే అసలు టైట్ అవ్వట్లేదు. లాస్ట్‌కి ఇంకా ఇంకా ఎక్కువ ప్రయత్నించాను. ఇంకా రెండింతలు ఎక్కువ ముందుకు తీసుకున్నానండి. అప్పుడైతే ఇంకా ఆటోమేటిక్‌గా నాకైతే అద్భుతంగా వచ్చిందండి మిషన్ అయితే. లేట్ చేయకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా చక్రం ప్రాబ్లం ఉన్న A to Z నేనైతే చూపించాను చూడండి. ఎలా ఫిట్ చేసుకోవాలనేసి అయితే, ఎలా నీట్గా చేసుకోవాలో మనమే చేసుకోవచ్చు. కానీ మిషన్కి కావాల్సిన అట్లే మనకు స్క్రూ డ్రైవర్ కానీ వీటికి కావాల్సిన సామాగ్రి అయితే కంపల్సరీ అయితే ఉండాలి. లేకపోతే తెచ్చుకోండి, మిషన్ ఉంటే ఏమీ పాడవ్వదు. ఇలా మనం repair చేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. మన మనీ కూడా సేవ్ అవుతుందండి. మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు, మన పిల్లల డ్రెస్సులు కూడా కుట్టుకోవచ్చు, ఎనీథింగ్ చేసుకోవచ్చు అండి. Thanks for watching all of you.